Welcome to Sharada' Corner. ఇప్పుడు మనం ఒక మంచి కథ చెప్పుకుందాము. ఈ కథ పేరు అక్కడే ఆగిపోవద్దు, ఇంకా ముందుకు వెళ్ళు. ఈ కథను రామకృష్ణ పరమహంస గారు చెప్పినట్టు తెలుసు. ఒక పేదవాడు కట్టెలు కొట్టి అమ్మి డబ్బు సంపాదించి జీవనం కొనసాగిస్తూ ఉండేవాడట. కొన్నాళ్లకు ఆ ప్రాంతంలో కట్టెలు దొరకడం ఆగిపోయింది. ఏం చేయాలో తెలియక ఒక చెట్టు కింద దీనంగా కూర్చొని ఉన్నాడు ఆ పేదవాడు. అప్పుడు ఆ దారి వెంట వెళ్తున్న ఒక బాటసారి అతడితో, ఇక్కడే ఆగిపోయావెందుకు, ఇంకొంచెం ముందుకు వెళ్ళు అని ఒక మాట చెప్పి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఆ మాటని స్ఫూర్తిగా చేసుకున్న ఆ పేదవాడు ముందుకెళ్ళాడు. అక్కడ ఒక మంచి గంధపు చెట్టు కనిపించింది. దానిని కొట్టి అమ్మి మంచి ధనవంతుడయ్యాడు. ఆ తర్వాత అతడు అక్కడితో సంతృప్తి పడి ఆగిపోలేదు. ఇంకా గతంలో బాటసారి చెప్పిన మాటను గుర్తు తెచ్చుకొని అంతకంతకు ముందుకు వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళేసరికి అతనికి బంగారు గనులు కనిపించాయి. ఆ బంగారము తవ్వుకొని అమ్ముకొని బాగా ధనవంతుడయ్యాడు. అయినా కూడా ఇంకా అక్కడే ఆగిపోవద్దు అన్న బాటసారి మాట గుర్తు తెచ్చుకొని ఇంకా ముందుకు వెళ్ళాడు. అక్కడ అతనికి కొన్ని వజ్రపు గనులు కనిపించాయి. వాటిని సేకరించి అమ్మి ప్రపంచంలోకెల్లా పెద్ద ధనవంతుడయ్యాడు. ఆధునిక కాలమైన ఆదిమానవుల కాలమైన అందరికీ స్ఫూర్తినిచ్చేది, ముందుకు నడిపేది ఒకటే మాట, అది అక్కడే ఆగిపోవద్దు అనే ఒకే ఒక్క మాట. మరికొంత ప్రయత్నం చేయాలని ఉద్బోధించే స్ఫూర్తినిచ్చే మంత్రం అది, మాట కాదు. కుందేలు తాబేలు కథ మనందరికీ తెలిసిందే కదా. పందెం మొదలైన కొంతసేపటికి కుందేలు వెనుతిరిగి చూస్తే తాబేలు బాగా వెనుకబడిపోయి ఉంటుంది. అప్పుడు కుందేలు ఇది తన దగ్గరకు రావాలంటే చాలా సమయం పడుతుంది, కొంచెంసేపు చెట్టు కింద కూర్చుందామని కూర్చుంటుంది. కానీ దానికి తెలియకుండానే నిద్రపడుతుంది. తన వేగానికి తానే గర్వపడుతూ ఏమరుపాటుగా నిద్రపోతుంది కుందేలు. తాబేలు మాత్రం గెలుపు ఓటముల ప్రసక్తి లేకుండా తన గమ్యం చేరడమే ధ్యేయంగా ముందుకు సాగుతుంది. కుందేలు ఓడిపోయింది, తాబేలు గెలిచింది. విద్యార్థులు కానీ మరే ఇతర రంగాల్లో రాణించేవారు కానీ ఎన్ని విషయాలు తెలిసినా అక్కడితో ఆగిపోకూడదు. ఎప్పుడు ఎక్కడ సంతృప్తి చెందితే అప్పుడు అక్కడితో ప్రగతి ఆగిపోతుంది. అతడి స్థానాన్ని మరొకరు ఆక్రమిస్తారు, అతన్ని మించిపోతారు. అమృతం కోసం క్షీరసాగరాన్ని మదిస్తున్న సమయంలో దేవదానవులకు ఆశలు చూపిస్తూ ఎన్నో వస్తువులు బయటపడ్డాయి. కానీ వారిద్దరూ వాటిని చూసి ఏ క్షణంలో కూడా మురిసిపోలేదు, సంతృప్తి పడలేదు, ఆగిపోలేదు. అమృతమే అంతిమ లక్ష్యంగా చేసుకొని ప్రయత్నం కొనసాగించారు. చివరికి సాధించారు. సీతాన్వేషణకు బయలుదేరిన హనుమంతుడు ఎవరూ దాటలేని సముద్రాన్ని దాటాడు. ఎవరికీ లొంగని లంకిని జయించాడు. ఇంకా ఎవరూ చేయలేని అనేక గొప్ప కార్యాలు చేశాడు. అయినప్పటికీ ఏ స్థితిలోనూ తాను పొందిన విజయానికి సంతృప్తి చెందలేదు.
అతని అంతిమ లక్ష్యం సీతమ్మ వారి జాడ తెలుసుకోవడమే. ఆ పని జరిగే వరకు ఎక్కడా సంతృప్తి చెందలేదు, ఆగిపోలేదు. ప్రతివారు ఒక గమ్యాన్ని నిర్దేశించుకోవాలి. దాన్ని చేరడానికి తగిన ప్రణాళిక రచించుకోవాలి. మధ్యలో ఏర్పడే చిన్న చిన్న ఆటంకాలకు బెదిరిపోకుండా, వచ్చే చిన్న చిన్న ఫలితాలకు పొంగిపోకుండా సమస్థితిలో ఉండాలి అనేదే ఈ కథ యొక్క నీతి.